మార్గశిర రెండో లక్ష్మీ గురువారం పూజ విధానం, పాటించవలసిన నియమాలు, అమ్మవారికి రెండవ గురువారం సమర్పించవలన నైవేద్యాలు, వాటి తయారీ విధానం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ రోజు Margasira Pournami కావడంతో అత్యంత మంగళకరమైన రోజు. మార్గశిరం రెండో గురువారం Aatlu Thimannam ఎందుకు తప్పక సమర్పించాలి తెలుసా? ఈ రోజు చేసే ఒక్క క్షీరదీపం మీ ఇంట్లో దారిద్ర్యాన్ని పూర్తిగా తొలగస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఒకటి. పూజా సమయాలు, ఆస్పిషియస్ టైమింగ్స్. ఉదయం శుభ సమయం ఐదు గంటల ముప్పై నిమిషాలు ఎం ఓ పది సున్నా ఐదు ఎం. ఉదయం ప్రత్యామ్నాయ సమయం ఉదయం పది గంటల యాభై నిమిషాలు మధ్యాహ్నం పన్నెండు గంటలు లోపు. సాయంత్రం పూజ సమయం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు లోపు. రెండు. పూజా విధానం. పూజా విధానం. తల స్నానం. ఉదయం నిద్రలేచి స్వచ్ఛంగా తలస్నానం చేయాలి. గురువారం కేవలం నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. పీకం అష్టదళ పద్మం. ఇంటిని శుభ్రం చేసి పూజ స్థలం వద్ద ముగ్గువేసి అష్టదళ పద్మం గీసి వస్త్రం పరచి మూడు గుప్పెల బియ్యం, పసుపు, కుంకుమ వేయాలి. దేవీ ప్రతిష్ఠ. లక్ష్మీదేవి చిత్రం విగ్రహముంచి అలంకరించాలి. గణపతి పూజ. మొదట గణపతికి బెల్లంతో నైవేద్యం సమర్పించాలి. క్షీరదీపం. లక్ష్మీదేవి ప్రీతికరమైన పాలదీపం వెలిగించాలి. యాలకుల మాల. అమ్మవారికి సువాసన పువ్వులు లేదా యాలకుల మాల అర్పించాలి. పారాయణం. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం భక్తితో చదవాలి లేదా వినాలి. వ్రత కథ. చివర్లో వ్రతకథ వినాలి, చదవాలి మరియు అక్షింతలు చల్లాలి. మూడు. ఈ వారపు ప్రసాదం నైవేద్యం రెండు ఎండి థర్స్డే. ఈ రెండో గురువారానికి ప్రత్యేక నైవేద్యాలు. ఆట్లు. ఆట్లు గోధుమ పిండి లేదా మైదాతో చేసిన తీపి ఆట్లు అమ్మవారికి అత్యంత ప్రీతికరం. తిమ్మన్నం. Thimannam ఓ పాలతో చేసిన తీపి అన్నం ఈ వారానికి అత్యంత శ్రేయస్కరమైన ప్రసాదం. తిమ్మన్నం ఎలా చేయాలి? Easy recipe. అవసరమైన పదార్థాలు.
బియ్యం ఒకటి కప్పు, పాలు రెండు కప్పులు, నీరు ఓ ఒకటి కప్పు, బెల్లం చక్కెర కప్పు, నెయ్యి ఒకటి టీస్పూన్, యాలకుల పొడి ఓ కొద్దిగా, కాజు, కిష్మిస్ ఐచ్ఛికం. తయారీ: ఒకటి బియ్యం కడిగ పాలు నీటిలో ఉంచి ఉడికించాలి. రెండు బియ్యంగా అయ్యాక బెల్లం లేదా చక్కెర వేయాలి. మూడు నెయ్యి, యాలకుల పొడి వేసి కలపాలి. నాలుగు కావాలంటే కాజు, కిష్మిస్ వేయాలి. ఐదు గోరువెచ్చగా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. నాలుగు తప్పక పాటించాల్సిన నియమాలు నియమలు తలకు నూనె, దువ్వెన వాడకూడదు. పూజ అయ్యేవరకు ఉపవాసం. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. మాంసాహారాన్ని పూర్తిగా త్యజించాలి. చివరి వారంలో ముత్తైదువులకు తాంబూలం, దక్షిణ ఇవ్వాలి. అమ్మవారికి ఉద్వాసనం చెప్పరు, ఇంట్లోనే స్థిరంగా ఉండాలి అని కోరుకుంటారు. మార్గశిరం మొత్తం గురువారం పూజా వివరాల కోసం మా పేజీని ఫాలో అవ్వండి.